హరే కృష్ణ పల్లవి గారు హరే కృష్ణ హరే కృష్ణ అండి అందరికి నా పేరు పొల్లా శ్రీ పల్లవి ఇప్పుడు ఇరవై ఆరవ దశకము మెమరైజేషన్ ఇస్తున్నాను శ్రీకృష్ణాయ పరబ్రహ్మణే నమ నారాయణ అఖిల గురు భగవన్ నమస్తే ఇరవై ఆరవ దశకము గజేంద్ర మోక్షము మూడవ రాగం इन्द्र त्वद्भक्तात्मा चन्दनाद्रौ कदाचित् त्वत्सेवायाम् मग्न धीरालु लोके नैवादस्त्यम् प्राप्तमातीर्थ्यकामम् कुम्भोद्भूति सम्भृत क्रोध स्तब्धात्मा त्वम् हस्ति भूयम् भजेति षप्त्वा प्रत्यगा सोऽपि लेभे हस्तेन्द्रत्वं त्व स्मृतिवेत्ति धन्यम् दुग्धार्मध्यभाजि त्रिकूटी क्रीडन् शैले यूथपोऽयं वशाभिः सर्वाञ्जन्तु नत्यवर्तिष्ठ शक्त्या त्वद्भक्तानां कुत्र नोत्कर्ष लाभः स्वेन स्थेम्ना दिव्य सोऽयं खेदा न प्रजानन् कदाचित् शैलप्रान्ते घर्मतान्तः सरस्याम् यूथैः सार्थं त्वत् प्रनुन्नो भिरेमे हु हुस्तावद्देवलस्यापि शापात् ग्राही भूतस्तज्जले वर्तमानः जग्राहैनं हस्तिनम् पाददेशे शान्त्यार्थम् हि श्रान्ति स्वकानाम् त्वत्सेवाया वैभवात् दुर्निरोधम् युध्यन्तं तं वत्सराणाम् सहस्रम् प्राप्ते काले त्वत्पदैकाग्र्यसिद्ध्यै नकाक्रान्तम् हस्ति वर्यं व्यधास्त्वम् व्यक्ता प्राक्तन ज्ञान भक्ति शुण्ड क्षिप्ताय पुंडरीकाय समभ्यस्त निर्विशेषात्म्ठ सोन वगादी परात्मन सोऽन्वगादीत् परात्मन् श्रुत्वा स्तोत्रम् निर्गुणस्थं समस्तम् ब्रह्मेशाध्यैर्नाहमि च प्रयाते सर्वात्मा भूरि कारुण्य वेगात् ताश्यारूढ प्रेक्षितो भूपुरस्तात् हस्तेन्द्र धृत्वा చక్రేణ్యదారీ గంధర్వస్ ముపే సహస్తి స రూప్యం ప్రాప్య దేదీప్య స్మద్వృత్తం ఛమాచ ప్రగేయో గాయస్ భూయసే శ్రేయసే సత్ుక్ైనం తేన సాధం గతస్వీష్ణ్యం విష్ణో పాహి వాతాలయేషాయ పరబ్రహ్మణే నమ నారాయణ అఖిల గురు భగవన్ నమస్తే వెరీ నైస్ హరే కృష్ణ చాలా చక్కగా చెప్పారండి ఒక్క చాలా కరెక్ట్ గా చెప్పారు అండ్ మహాప్రాణాలు కూడా కరెక్ట్ గా వచ్చినాయండి ప్లేస్ లోకి వెరీ నైస్ వెరీ నైస్ థ్యాంక్ యూ స్వామి దయ మీ పైన ఎల్లప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను అందరూ విష్ చేయండి కొల్ల పల్లవి గారు లాగా మీరు కూడా ఒక్కొక్క దశకం నెక్స్ట్ నెక్స్ట్ ఎవరు చెప్తారు ఇప్పుడు పల్లవి గారు చెప్పారు కదా ఇట్లా పల్లవి గారు లాగా నెక్స్ట్ ఎవరు చెప్తారు ఎవరైనా రెడీగా ఉన్నారా టైం తీసుకోండి నో ప్రాబ్లం పల్లవి గారికి విష్ చేయండి ఫస్ట్ అందరు కూడా చాలా చక్కగా చెప్పినందుకు పల్లవి గారు చాలా చెప్పారు పల్లవి గారు గాడ్ బ్లెస్ యు అండి థ్యాంక్ యూ అండి చాలా బాగా చెప్పారండి ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేశారు చాలా బాగా చెప్పారండి పల్లవి గారు చాలా బాగా చెప్పారు థ్యాంక్ యూ అండి పల్లవి గారు చాలా బాగా చెప్పారు ఎప్పుడు ఆలకించలేదు నేను అసలు ఇలాగా చాలా బాగుందండి చాలా బాగా చెప్పారండి అన్ని నేర్చుకోండి ఇంకా గయ స్వామి దయ మీరు బాగా స్వామి దయ ఉంది మీకు బాగా చాలా బాగా చెప్పారండి ఎక్కడ ఒత్తులు గాని ఎక్కడ బాగా చెప్పారు చాలా బాగా చెప్పారండి కంగ్రెస్ లేకుంటోండి పల్లవి గారు చాలా బాగా చెప్పారు अंदर की धन्यवाद